Telangana గడ్డపైన అడవుల ఆదిలాబాద్ జిల్లాలో నిర్మలమైన నిర్మల్ పరిసర లోకేశ్వరంలో జన్మించి ఆత్మ సాక్షాత్కారం పొందిన అమూల్య ఆధ్యాత్మిక ఆణిముత్యమే మన శివరాజయోగి కృష్ణ స్వామీజీ. వీరు తెలంగాణ తేజం, మన తెలుగువారి ఆధ్యాత్మిక ఉత్తేజం. నిర్మల్ పట్టణ కేంద్రంగా మహాదేవ్ శక్తి సంస్థాన్ స్థాపించారు. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా శ్రీ రాజశ్యామల ఆలయం నిర్మించారు. మరకత రత్నంతో రూపొందించిన రాజశ్యామల అమ్మవారిని రెండు వేల ఇరవై రెండులో ప్రతిష్టాపించారు. నిత్య కైంకర్య సేవలు అప్రతిహతంగా కొనసాగిస్తూ కోరిన వెంటనే కొంగు బంగారమై నిలిచిన దేవతగా రాజయోగంను శివయోగం అమ్మవారి కృపా కటాక్షాలతో అనుగ్రహింపజేస్తున్నారు మన తపస్వి శివరాజయోగి కృష్ణ స్వామీజీ. శివరాజయోగి కృష్ణ స్వామీజీ వారు సదా పరమాత్మ తేజంతో ఏకమై ఉండే సద్గురువు. ప్రతి ఒక్క మానవుని జీవిత పరమోన్నత లక్ష్యమైన ఆత్మ సాక్షాత్కార విద్యను, బ్రహ్మ జ్ఞానాన్ని అతి సులువుగా నేర్పిస్తున్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా తన ధ్యాన తపోశక్తులను దారబోస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో ఆత్మ సాక్షాత్కార వెలుగు నింపుతున్నారు నేటి కాలపు మహోన్నత యోగి శివరాజయోగి కృష్ణ స్వామీజీ వారు. ఇక వారి జీవన ప్రస్థానంలోకి వెళ్తే శివరాజయోగి కృష్ణ స్వామీజీ వారు తెలంగాణలోని నిర్మల్ జిల్లాలో పుట్టారు. నిర్మల్లోనే అభ్యసించారు. నిర్మల్లోనే వృత్తి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. వీరు అతి సామాన్యుని వలె ప్రవర్తిస్తూ జ్ఞానమును, ధ్యానమును, విశ్వప్రేమను పంచుతూ వసుదైవ కుటుంబకం తన లక్ష్యంగా వెళుతున్న గొప్ప యోగీశ్వరుడు శివరాజయోగి కృష్ణ స్వామీజీ. స్వామి అంటే క్షణాల్లో పలుకుతాడు. వారి కోసం ఆధ్యాత్మిక సేవలు అందిస్తూ వారి కష్ట నష్టాలకు పరిష్కారం చెప్తాడు. మీరు వారిని కలవడానికి, వారికి నమస్కరించడానికి, వారి ఆశీర్వాదం పొందడానికి ఎలాంటి రుసుము ఉండదు. కొన్ని లక్షల మందికి అపమృత్యు దోషాలు తొలగాలని పర్వదినాలలో రుద్రాక్షలు ఉచితంగా వితరణ చేస్తూ కోటి రుద్రాక్షల వితరణ వైపు అడుగులు వేస్తున్నారు. మహిళలంతా తన మాతృమూర్తులు అనే భావనతో అమ్మవారి కానుకగా చీరలు, రాజశ్యామలమ్మవారి యంత్రాలను ఇస్తూ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వసంత పంచమి నాడు పదకొండు వేల మంది మహిళా మూర్తులతో రాజశ్యామల కుంకుమార్చన, అదేవిధంగా మే పది రెండు వేల ఇరవై నాలుగు అక్షయ తృతీయ నాడు భాగ్యనగరంలో పదిహేను వేల మంది మహిళా మూర్తులతో కోటి కుంకుమార్చనను నిర్వహించిన మహాయోగి.
మహాశివరాత్రి రోజు సుమారు ముప్పై వేల మంది భక్తులచే మృత్యుంజయ మహామంత్ర కోటి భస్మార్చనను గావించి భక్తులను తరింపజేశారు. ప్రతి ఒక్కరి మోక్ష ద్వారాన్ని స్పృశిస్తూ వారి లోపల కుండలిని శక్తిని జాగృతపరచడానికి, వారిలో దివ్యశక్తి చైతన్యాన్ని నింపడానికి శివరాజయోగి కృష్ణ స్వామీజీ వారు ఇస్తున్న ఆత్మజ్ఞాన మహాప్రాణ విద్య గురు దీక్షలు నభూతో. కృష్ణారెడ్డి పూర్వనామంగా తన పదిహేడవ ఏట నుండే నిత్యం శివరాజయోగ సాధన చేస్తూ హంస సిద్ధి పొంది రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున మానవుడి జీవిత అంతిమ గమ్యమైన ఆత్మానుభూతిని పొందారు. ఆత్మ సాక్షాత్కారం పొందిన తర్వాత కూడా నిత్యం సాధన చేస్తూ సద్గురువుల పరమ గురువుల కృపా కటాక్షాలతో ఆత్మనిష్టను పొందిన తర్వాత శివరాజయోగిగా పరిణతి చెందారు. మన ప్రతి శ్వాసను ఊర్ధ్వముఖ దిశగా కొనసాగిస్తూ అతి సరళమైన పద్ధతిలో ఏ గురువు కూడా నేర్పించని మహాప్రాణ విద్యను తన భక్త శిష్య పరివారానికి ఉచితంగా ధారబోస్తున్న మహర్షి మన శివరాజయోగి కృష్ణస్వామీజీ. అప్రతిహతంగా కొనసాగుతున్న వారి భక్తి చైతన్య యాత్రలో భాగంగా దివ్య స్వరూపులైన మీ అందరి ఆత్మీయ ఆహ్వానంతో ఇప్పుడు అమెరికా గడ్డపై అడుగుపెట్టారు. భక్తి బోధనలు, ప్రవచనాలు ఇచ్చే గురువులు ఎందరో ఉండవచ్చుగాక, కానీ బోధనతో పాటు సాధన చేసే గురువుల్లో మన శివరాజయోగి కృష్ణస్వామీజీ ముందు వరుసలో ఉంటారు అనడంలో అతిశయోక్తి లేదు. టన్ను ఆలోచనల కన్నా ఒక ఔన్స్ ఆచరణ మిన్నా అన్న వివేకానందుడే తనకు స్ఫూర్తి అంటారు మన శివరాజయోగి. మహిళా శక్తియే మహోన్నత శక్తి అని బలంగా నమ్మే కృష్ణస్వామి స్త్రీమూర్తులను పీఠాధిపతులుగా చేయడము తన లక్ష్యమని చెబుతారు. గురుదక్షిణ అంటే కానుకలు, ధనము గురువుగారికి సమర్పించుకోవడం కాదు. గురువు బోధించిన విద్యా జ్ఞానాన్ని పది మందికి గురుముఖంగా సమర్పించడమే గురుదక్షిణ అని గురువుల ఔన్నత్యాన్ని వివరిస్తారు కృష్ణస్వామీజీ. మహాప్రాణ విద్యను తన వద్దకి విచ్చేసే వారందరికీ బోధిస్తూ స్వీయ సాధనతో నిత్యం ఆచరిస్తూ తన శిష్యులను తరింపజేస్తూ తన ఆశీస్సులు, ప్రేమ, ఆత్మీయత సదా ఈ అట్లాంటా మహానగర ఆటా కన్వెన్షన్ కు విచ్చేసిన మీ అందరికీ సదా ఉండాలని సంకల్పిస్తూ this A V is presented by doctor Uppu Krishnamraju garu, ophthalmologist, Rajashyamala Peetham, Nirmal, India.